ఈ ఫోటో నుంచి కరెక్ట్గా అక్కడి నుంచి స్టార్ట్ చేయి. స్టార్ట్ చేసావా? వారాహి అమ్మవారి దేవస్థానం అండి. ఇక్కడే ఈ టెంపుల్లోనే వారాహి అమ్మవారి ఉందండి. నిజంగా చాలా అంటే చాలా మనకి వారాహి అమ్మవారిని దర్శనం చేసుకోండి. అవే ఇక్కడ ప్రతిష్ఠించిన శివలింగాలకి అన్నిటికంటే అన్నీ ఒక ఎత్తు అయితే, ఇక్కడ నేను చూపించబోయే ఇక్కడ శివలింగాలు కూడా ఒక ఎత్తు. ఇటు రండి, దగ్గరికి రండి, చూడండి. పటికలింగం, పటికలింగం, సోమనాథలింగం, అగ్నిలింగం, వాయులింగం, ఈశాన్యలింగం. అమ్మవారండి గాండా దీపం, మనకు వచ్చే గండాలను తొలగించే అమ్మవారు. అమ్మవారి గండ దీపంలో నూనె పోసి ఆ నూనె మన తలకు రాసుకోవటం ద్వారా మన గండాలను ఆ తల్లి తొలగిస్తుంది. ఇదిగోండి అమ్మవారు. ఆది శంకరాచార్యులు. అలాగే మన అయ్యప్ప స్వామి వారు, అయ్యప్ప స్వామి వారిని దర్శనం చేసుకోండి. ఇంకొంచెం ముందుకు వస్తే సద్గురు సాయినాథ్ మహారాజ్, సద్గురు సాయినాథ్ మహారాజ్, దత్తాత్రేయ స్వామి వారు, వెంకయ్య స్వామి వారు. కొంచెం మళ్ళీ ముందుకు రండి. ఈ గుళ్ళో ఎవరైనా హోమం చేయించుకోవాలంటే ఇక్కడ ఏర్పాటు చేశారండి గుళ్ళోనే హోమానికి సంబంధించి కూడా. అవేవా ఉందా కంటిన్యూగా ఆపు అయితే ప్రియుడు భక్తులే స్వయంగా 12 జ్యోతిలింగాలు, 12 లింగాలకు అభిషేకం చేసుకునే భాగ్యం. అభిషేకానికి 10 రూపాయలండి, గోత్రనామార్చనలకు 10 రూపాయలండి. ఇక్కడ డబ్బుతో కాదండి, ఇక్కడ మనకి ఏంటంటే చాలా ప్రశాంతత, చాలా ప్రశాంతత. ఎందుకంటే 12 జ్యోతిర్లింగాల్ని మనం దర్శనం చేయాలంటే చాలా అంటే చాలా అరుదుగా దొరుకుతాం మనకి. ఇందులో మాత్రం ఇక్కడ మాత్రం నిజంగా నేను చెప్పారు వేరే వాళ్ళు చెప్తే వచ్చాను. నిజంగా అసలు నేనైతే ఫుల్ సాటిస్ఫై. నిజంగా నేను ఒక మంచి టెంపుల్కి వచ్చానని చెప్తున్నాను. మీకు కూడా ఈ వీడియో అందరికీ దగ్గర చేరాలి, మీరు అందరూ మళ్ళీ చూడాలి. ఈ వీడియోని ఎక్కువ మందికి ఫార్వర్డ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. రండి. ఇదిగోండి, ఆన్ చేసావా? ఇదిగోండి, మన రాశిని బట్టి కూడా రామనాథ స్వామి జ్యోతిర్లింగం, రామేశ్వరం తమిళనాడు, చిన్న అరుణాచలం, సకల పాపం నుండి నశింపచేయువాడు. అలాగే ప్రతి రాశి వాళ్ళకి కూడా ఇక్కడ దగ్గరికి రా. ప్రతి రాశి వాళ్ళకి కూడా ఇక్కడ దీనికి సంబంధించిన ప్రతిష్ట కలిగిన శివలింగాలు అయితే ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగిందండి. ఇక్కడికి వచ్చినప్పుడు ఈ బ్యానర్ని చదవండి.
మలిగితే మలిగిందిలే అమ్మాయి, కొద్దిగా ఎలిగింది కదా రారాని.
ఇదిగోండి, ఫస్ట్ మనం సోమనాథ్ గుజరాత్, అక్కడికి వెళ్ళేలాగా మనం చేయలేము, అంతటి భాగ్యాన్ని ఇక్కడ కలిగించారు. మల్లికార్జునుడు ఆంధ్రప్రదేశ్ శ్రీశైలం, శ్రీశైలం స్వామివారు కూడా ఇక్కడే ఉన్నారండి.
రండి స్వామి, ఎంతసేపు అయితే ఆడుకోవడం వచ్చా?
మహాకాళేశ్వరుడు మధ్యప్రదేశ్ ఉజ్జయిని.
చేతులు కొడుతుంది ఆ పిల్ల, చేతులు కొడుతుంది.
ఓం నమ శివాయ. ఓంకారేశ్వరుడు మధ్యప్రదేశ్. ఇదిగోండి, ఆ శివయ్య ఎప్పుడు ఇలా నీళ్ళలోనే ఉంటాడండి మధ్యప్రదేశ్లో. ఓం నమ శివాయ. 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 ఓం భీమాశంకరుడు మహారాష్ట్ర డాకిని కేడ్ ప్రాంతం అంటండి. డాకిని కేడ్ ప్రాంతం.
ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. చూసారా అండి శివలింగం మీద ఈ ఆకారం? నిజంగా ఎంత అదృష్టం ఉండాలండి మనకి, ఉండాలి చెప్పండి. ఇలా అందరి స్వాములకి ఇలాగ అభిషేకాలు చేసుకొని ఇంకేం కావాలండి ఈ జన్మకి? చూసేవాళ్ళు మీరు కూడా ఇక్కడ రావడానికి ట్రై చేయండి. ఫ్యామిలీతో రండి. ఉండటానికి రూమ్స్ అందుబాటులో ఉంటాయి, తినడానికి ఫుడ్ కూడా అందుబాటులో ఉంటుంది. బయట మనం ఎక్కువ తక్కువగా డబ్బులు పాడు చేసుకోవడం కన్నా భద్రాచలంలో రాముల వారిని దర్శనం అయిపోగానే ఇక్కడికి రండి. మధ్యాహ్నం ఒక పూట అంతా పడుతుందంటే నిదానంగా చూడడానికి ఇవన్నీ. ఇదిగోండి రామేశ్వరుడు స్ఫటికలింగం, స్ఫటికలింగం అండి. మనకి లోపల దాకా లేదు, ఎందుకంటే ఇక్కడ కొంచెం తాళాలు వేశారు. మనం ఏం చేయాలంటే ఇక్కడ ఇదిగోండి, ఇక్కడ పోస్తే అక్కడ స్వామివారికి అభిషేకం జరుగుతుందండి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, హర హర మహాదేవ. నాగేశ్వరుడు అంటే గుజరాత్ నుంచి ద్వారకాలో ఉంటారు స్వామివారు. గుజరాత్ రాష్ట్రంలో ద్వారకాలో ఉంటారండి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఇదిగోండి మన కాశీ విశ్వేశ్వరుడు కూడా ఇక్కడే ఉన్నాడండి. కాశీ విశ్వేశ్వరుడు, కాశీ సమస్త పాపములను నశింపజేసి ముక్తిని ప్రసాదించేవాడే ఈశ్వరుడు. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం ఓం నమ శివాయ. బకేశ్వరుడు, తయంభం బకేశ్వరుడు అండి. ఈయన కూడా ఎప్పుడు నీటిలోనే ఉంటారండి ఈ స్వామివారు కూడా. చూడండి, ఈరోజు నా అదృష్టం ఏంటంటే ఆ స్వామివారు అందరినీ ఇంక నేను ఏ ఊర్లో తిరగవసరంలా, అన్ని ఊర్లు తిరిగేంత పుణ్యం నాకు ఈరోజు. నా పెళ్లి రోజు ఏమో కానీ అన్నీ బాగా తిరిగేశాను ఈరోజు. ఉత్తరాఖండ్ కేదేశ్వరుడు, కేదార్నాథ్, మోక్షం అందించే మోక్షస్వామి. ఓం నమః శివాయ.
ఘటేశ్వరుడు, మహారాష్ట్ర, ఎల్లోరా గృహలండి. మహారాష్ట్ర అనే ఒక రాష్ట్రంలో ఎల్లోరా గృహంలో ఉంటాడు శివయ్య. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, అరుణాచల శివాయ నమః. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, అరుణాచల శివ. అన్ని శివలింగాలకి దర్శనం అన్ని శివలింగాలకి అభిషేకం అయిపోయిన తర్వాత అలా గుళ్ళోకి వచ్చి దర్శనం చేసుకొని ఇలా బయటకు వచ్చేటప్పుడు ఒక ఇటండి దైవ దర్శనం తర్వాత చేయవలసిన ప్రార్థన సార్ చదవండి. ఆనయ సేన మరణం, నాకు నొప్పి లేక బాధ కానీ లేని మరణాన్ని ప్రసాదించు. విన్నా దేనన జీవనం, నాకు ఎవరి మీద ఆధారపడకుండా, నేను జీవితంలో ఎవరి ముందు తల వంచకుండా, ఎవరిని నొప్పించకుండా, నేను వృధా చులకనగా కాకుండా ఉండే జీవితాన్ని ప్రసాదించు. దేవేత్య తవ సాహిత్యం, మృత్యువు నా వద్దకు వచ్చినప్పుడు నేను నిన్ను దర్శించుకునే విధంగా దీవించు. దేహమే పరమేశ్వర, ఓ ప్రభు, నాకు ఈ కింద 3 వరములను ప్రసాదించమని నిన్ను ప్రార్థిస్తున్నాను. ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో. ఇక్కడ ఈ గుడికి ప్రాముఖ్యత ఏంటంటే కొంచెం ఎదరకండి. ఈ గుడి ఫస్ట్ నుంచి కూడా నాగేంద్ర స్వామి అవతారంలో ఇక్కడ పుట్ట వెళ్ళడం జరిగిందండి. 14వ శతాబ్దంలో ఈ కుటుంబ సభ్యులు ఎవరైతే ఉన్నారో 14వ శతాబ్దంలో శివలింగం ఒకటి ప్రతిష్ఠ చేశారు ఇక్కడ. అప్పటి నుంచి ఉన్న శివలింగానికి నాగేంద్ర స్వామి వచ్చి ప్రతి వారంలో సోమవారం రోజు నాగేంద్ర స్వామి వచ్చి గర్భాలయంలో ఉండి వెళ్ళటం అనేది ఈ గుడి గొప్పతనం అండి. కొంచెం అదగండి, ఇదిగోండి ఇక్కడ స్వామివారి పుట్ట రూపంలో వెలిచిన అన్నీ కూడా ఇక్కడ అలాగే ఉంటాయండి. అదిగోండి పుట్ట. అలాగే ఇక్కడ వీళ్ళు ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర, నమో పార్వతీ పతయే నమ, హర హర మహాదేవ.
శంభో శంకర.